ఆమె తన కొత్తగా కొనుక్కున్న కారు రైడ్ను ఆస్వాదించాలని అనుకుంది. కానీ ఇంజిన్ స్టార్ట్ చేయగానే కార్ స్క్రీన్పై ఒక వింత కౌంట్డౌన్ మొదలైంది. లీసా స్వయంగా ఒక బాంబ్ డిఫ్యూజర్ ఎక్స్పర్ట్ కావడంతో వెంటనే గ్రహించింది, ఎవరైనా కారుతో చెడు చేశారని. ఆమె భర్తకు సంకేతమిచ్చి, కారు బాడీని చెక్ చేయి, ఏదైనా వింత వస్తువు ఉందేమో చూడు అంది. మొదట భర్తకు ఇది సరదాగా అనిపించింది. కానీ స్క్రీన్పై కౌంట్డౌన్ చూసి అతడు కూడా దిగభ్రాంతికి గురయ్యాడు. వెంటనే కార్ కిందికి వంగి చూశాడు. ఇంతలో లీసా లోపలే ప్రతి చిన్న శబ్దానికి అప్రమత్తంగా ఉంది. కార్ స్లాట్స్ చెక్ చేసింది, ఎక్కడైనా కొత్త వైరింగ్ ఉందా అని. గ్లోవ్ బాక్స్ తెరవగానే షాక్కు గురైంది. అందులో సర్క్యూట్ బోర్డ్ దాచిపెట్టబడింది. వెంటనే వెనుక కూర్చున్న పిల్లలకు కదలదు కాన్ని చెప్పింది. ఇదే సమయంలో భర్త ఫోటో పంపాడు. కార్ చాసెస్ కింద బాంబ్ అమర్చబడి ఉంది. లీసా ఒక్క చూపులోనే గుర్తించింది. అది సాధారణ బాంబ్ కాదు, యాంటీ ట్యాంక్ ల్యాండ్ మైన్. ఇంత శక్తివంతమైనది పేలితే మొత్తం ఏరియా బూడిద అవుతుంది. అది కూడా వెయిట్ సెన్సార్ ఆధారంగా పనిచేసేది. అంటే కాస్త బరువు తగ్గినా లేదా పెరిగినా వెంటనే పేలిపోతుంది. వారు పూర్తిగా కార్లో చిక్కుకుపోయారు. భర్త వెంటనే పోలీస్కి కాల్ చేశాడు. లీసా తన కంపెనీ సహచరుడు నిక్కీ సంప్రదించింది. అతను వెంటనే చేరుకుని బాంబ్ స్కాన్ చేయగా అతని కళ్ళు చెమటలతో నిండిపోయాయి. ఇది ఆర్మీ డిఫ్యూజ్ టీంకే సాధ్యమన్నాడు. కానీ లీసా, మనకు అరగంట సమయం కూడా లేదు అని చెప్పడంతో వారు స్వయంగా ప్రయత్నించాల్సి వచ్చింది. నిక్ సర్క్యూట్ బాక్స్ ఓపెన్ చేయగానే షాక్ అయ్యాడు. అందులో వారి కంపెనీ లోగో ఉంది. అనుమానం నేరుగా కంపెనీపై పడింది. భర్త వెంటనే బాస్కు ఫోన్ చేశాడు. కాని అప్పుడే కారు ట్రంక్లో ఫోన్ మోగింది. ట్రంక్ ఓపెన్ చేస్తే ఒక చేతి బయటపడింది. బాస్ ఇప్పటికే చనిపోయాడు అనుకున్నారు. అసలు విషయం, ఎవరో కంపెనీ లోపలి వ్యక్తే లీసాను టార్గెట్ చేశారు. అప్పుడే మరో సహచరురాలు షియామి అక్కడికి వచ్చింది. ఆమె దగ్గర ఇంకా అడ్వాన్స్డ్ మిషన్ ఉంది. ఆమె స్కాన్ చేసి చెప్పింది, నాలుగు వైర్లు ఉన్నాయి: ఎరుపు, పసుపు, నీలం, పచ్చ. ఇప్పుడు అసలైన క్లిష్ట పరిస్థితి. లీసా, నీలం వైర్ కట్ చేస్తే టైమర్ ఆగిపోతుంది అంది. నిక్ మాత్రం పసుపు వైర్ టైమర్, నీలం మెయిన్ లైన్, పచ్చ డమ్మీ అన్నాడు. ఇద్దరి మధ్య వాదన పెరిగింది. టైం వేగంగా గడుస్తోంది. నిక్ రిస్క్ తీసుకుని పసుపు వైర్ కట్ చేశారు. కౌంట్డౌన్ ఆగిపోయింది. లీసా షాక్ అయింది, తన అంచనా తప్పు అని. కానీ ప్రమాదం పూర్తిగా ముగియలేదు. ట్రంక్లో కదలికలొచ్చాయి. అందరి గుండెలు ఆగిపోయినట్టయ్యాయి. బాస్ బతికే బయటకొచ్చారు. అతన్ని చంపలేదు, కేవలం బెదిరించి అపస్మారక స్థితిలో వదిలారు. పోలీసులు కూడా చేరుకున్నారు. మహిళా ఇన్స్పెక్టర్ బాస్ను ప్రశ్నించింది, బాంపై మీ కంపెనీ లోగో ఎందుకు ఉంది? బాస్ సమాధానమిచ్చాడు, మేము యుక్రెయిన్ వార్ జోన్లో మైన్స్ తొలగించే మిషన్ చేశాము. అదే కోసం మా టెక్నాలజీ ఉపయోగించారు. పోలీసులు వెంటనే ఆ సంస్థపై విచారణ ప్రారంభించారు. ఇదిలా ఉండగా షియామి బాంబ్లో 90 కిలోల ప్రెషర్ రిలీజ్ చేసింది. అంటే కార్ బరువును తగ్గించి ఒక చిన్న పిల్లను మాత్రం సేఫ్గా బయటకు తీయవచ్చు. ఇప్పుడు లీసా, ఆమె భర్త పెద్ద ఇబ్బందిలో పడ్డారు. ఎవరు బయటకి రావాలి? ఏ బిడ్డను కాపాడాలి? చివరికి భర్త ఆలోచించి చిన్న కూతురినే ముందుగా బయటకి పంపారు. లీసా కూడా బాధతో ఆ నిర్ణయానికి.